మొత్తం మీద కొందరికి ఎవరో ఒకరిని ఎవరో ప్రముఖుల్ని అరెస్ట్ చేసి జై- జైల్లో జైల్లో ఉంచేంత వరకు మనసు సాటిస్ఫై అయ్యేటట్లు లేదు. మరీ ముఖ్యంగా సమాజంలో కొందరు అసలు ఏమంటారు, వాళ్ళ ఆలోచనలు ఎక్కడికి పోతున్నాయో, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో, ఏం ఆలోచించి ఏం డిమాండ్ చేస్తున్నారో కూడా అర్థం పర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న అల్లు అర్జున్ అరెస్ట్ చేసేది, ఆ అరెస్ట్ ఎపిసోడ్ మీద కొందరు బాగా గట్టిగానే సంబరపడ్డారు. ఒకరోజు ఆయన జైల్లో ఉండి బయటకు వచ్చేసరికి చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. ఇప్పుడు ఆ ఎపిసోడ్ అయిపోయి అయిపోకముందే ఇపుడు నాగార్జునను అరెస్ట్ చేయాలి అని చెప్పి ఒక కొత్త డిమాండ్, అరెస్ట్ నాగార్జున, పనిష్ నాగార్జున, ఏంటి పెట్టో హ్యాష్ ట్యాగ్ పెడుతున్నారు, నాగార్జున అరెస్ట్ చేయాలి అని. ఎందుకంట ఓ రకరకాల కారణాలు చేస్తూ ఉన్నారు. ఆ రాత్రి ఏదో బిగ్ బాస్ విన్న అంటే ఆ కార్యక్రమం ముగిసిందట. విన్నర్గా ఎవరో అంటే నిఖిల్ వర్సెస్ గౌతమ్ అని ఫస్ట్ అంటూ ఉందట. నిఖిల్ అనే అతనికి కప్పిచ్చారట. ఆయన కర్ణాటక ఇది ఒక ఏదో ఒక ఏదో ఒక టీం నడిపారట. అందులో బిగ్ బాస్లో ఏదో ఒక ఒక గ్రూప్ లాగా నడిపారట. నడిపి ఇక్కడ గౌతమ్ అని ఒక తెలుగు అతనికి అన్యాయం చేశారట. అందుకని చెప్పి కొందరు అభిమానులు భారీగా అన్నపూర్ణ స్టూడియో దగ్గరకు వచ్చి రాత్రి డౌన్ డౌన్ అని చెప్పి నిఖిల్ అని చెప్పి తనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారట. ఇదేం పెద్ద ఇష్యూ కాలే, యాడ్ ఇష్యూ అయింది. ముందే పోలీసులు చెప్పారు ఎవరు అభిమానులు రాకండి అని. అండ్ ఈ యాజమాన్యం కూడా ఇదేమి పెద్ద పెద్ద కార్యక్రమంగా చేయాలని చెప్పి వాళ్ళేమనుకోలే. ఏది బయట ర్యాలీలు అవి ఇవి, అంతకుముందు వాళ్ళకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. మొన్నటికి మొన్న అల్లు అర్జున్ వ్యవహారంలో ఏం జరిగిందో చూశారు. బట్ ఎవరైనా కనుక అభిమానులు వచ్చారు వస్తారు అది ఇది నినాదాలు చేశారంటే పోలీసులు చూసుకోవాలి. బిగ్ బాస్ మేనేజ్మెంట్ చెప్పి ఉంటుంది కదా, యాజమాన్యం చెప్పి ఉంటుంది కదా, పోలీసులకి ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు కదా, అందుకే కదా అంతమంది పోలీసులు వచ్చారు. ఇవేమైనా జరిగితే పోలీసులు చూసుకోవాలి. రోడ్డు మీద బయట నినాదాలు అవి ఇవి చేస్తున్నారన్న అదే నాగార్జున వచ్చి కట్టె పట్టుకొని ఆ ఊ, ఆ పో పో అని చెప్పి ఆయన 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 చేయలేడు కదా. ఏ ఏం పిచ్చరా బాబు వీళ్ళకు, ఏం మైండ్ పని చేస్తారయ్యా. ఇప్పుడు నాగార్జున అరెస్ట్ చేయాలట, డౌన్ డౌన్ నాగార్జున అరెస్ట్ చేయాలట. అండ్ దానికి ఎగతారు బిగ్ బాస్ లాంటి ప్రభుత్వ హౌస్ నడుపుతారా, అది చేస్తారా ఇది చేస్తారా అని చెప్పి ఇంకా రకరకాల. సరే బిగ్ బాస్ అనే దాని అది వేరే చర్చ మళ్ళీ, అది అది రన్ అవ్వడం మీద అది ఒక వేరే చర్చ, అది ఒక పెద్ద డిస్కషన్. మరి అక్కడికి వచ్చి ఎవరు గుమిగూడి నినాదాలు చేస్తే, ఆ గుమిగూడి రోడ్డు మీద నినాదాలు చేస్తే రోడ్డు మీద వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది అయిందంట, దానికి కూడా వెళ్ళి నాగార్జునను అరెస్ట్ చేయాలట. ఇంకా అట్లా అనుకుంటే రోడ్డు మీద ఎవరు ఏమి అసలు ఏ కా అసలు ఎవరు ఇంకా రోడ్డు మీద తిరగక్కర్లే. ఎవరేమన్నా మాట్లాడితే ఒకడు మనోభావం దెబ్బతింటుంది, రోడ్ల మీద ఏదైనా ఒకడు కాసింత ఇట్లా నినాదాలు చేసి ఇంకేమైనా చేసినాడంటే ఇంకెవనికో ఎవరికో ఇబ్బంది. రకరకాలుగా రకరకాలుగా ఎవడు ఇంకా మూతు గుడ్డలు కట్టుకొని తిరగాలి.
ఇంకా ఎవరు రోడ్ల మీదకి రానక్కర్లేదు, వాళ్ళకు వాళ్ళు ఆర్గనైజ్ చేయని ప్రోగ్రాం. దీన్ని మళ్ళీ కొన్ని ఫ్రంట్ లైన్ మీడియా కూడా ఆ నినాదాలు చేసే వాళ్ళ వాయిస్ తీసుకొని అవును నాగార్జున అరెస్ట్ చేయాలని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడుతున్నారంటే ఇక ఈ ఫ్రంట్ లైన్ మీడియా అరే ఏ ఏ అంశాలు అసలు దేన్ని హైలైట్ చేస్తారు, ఏందిరా ఏమి లొల్లి, ఈ విధంగా అంతే చేసేయండి. నాకు నాగార్జున అరెస్ట్ చేసేయండి, ఇది ఒక మూడు రోజులు ఎపిసోడ్ నడుస్తుంది, ఆయన బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకెవరిని అరెస్ట్ చేయాలో మీరే చెప్తూ పోతున్నారు అయ్యా. ఏం కళాకారులు తయారైనరా బాబు. గణయం ఆ షోకు ఫైనల్ కార్యక్రమానికి రామ్ చరణ్ వచ్చారు కదా, హాయ్ ఆ షోకి వచ్చి రామ్ చరణ్ ఎందుకు వచ్చారు, ఆయన కోసం కూడా అభిమానులు వచ్చారని చెప్పి ఆయన అరెస్ట్ చేసేయండి అని చెప్పి డిమాండ్ చేస్తారేమో. ఆ డిమాండ్ చేయర్లేండి, ఎందుకంటే ఇప్పుడు నాగార్జునే ప్రధానంగా కొందరు టార్గెట్ కాబట్టి నాగార్జున అరెస్ట్ చేయాలి, ఆయనదే షో, ఆయనే హోస్ట్, ఆయనదే స్టూడియో, ఆయనదే ప్రోగ్రామ్ కాబట్టి సో ఆయన్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఎన్కన్వెన్షన్ కూల్చివేసినప్పుడు ఏ బ్యాచ్ అయితే విపరీతంగా ఆనందపడ్డారో అదే బ్యాచ్ ఇప్పుడు కూడా దీని చుట్టూ ఏడుపులు పెడబొబ్బులు కూడా అదే అదే బ్యాచ్.